చూడు సురభి కంపెనీ నాటకాలడిగిన డ్రెస్ అలా తీసిస్తుండు అలాగే ఆ ప్యాంట్ ఇటు తీసుకోండి మేడం మేడం ప్రస్తుతం నేను సార్ అయితే అల్లుడు గారు ఇంకా రాలేదు అతను టైం అయిపోతోంది నువ్వేం కంగారు అల్లుడు గారు టెన్ గా టైంకి వచ్చేస్తాడు సగతికి సంగతి నీకు తెలుసా

ఇప్పుడే వచ్చేస్తా మీ నెక్స్ట్ డ్రెస్ ఇది కాదయ్యా ఇందాక నేను ఇచ్చిన పట్టు చీర చీరాలు ఇదిగో నిశ్చార్థపు చీర తమరే ఇవ్వండి బాబు అమ్మా నువ్ వెళ్ళి చీర అమ్మా రెండు రైలు గారు రండి రండి మరి నేను వెళ్ళి డ్రెస్ మార్చుకున్నానా అలాగే థ్యాంక్ యూ నువ్వెటు ఇటు నువ్వు వాటు నేను ఇటు అమ్మా అక్షణమాయూష్మాన్ భవన్ ఏంటిది మంత్రి బ్రదర్ బ్రదర్ ఎక్కడున్నాడు అయ్యా రాయుడు గారు తమ నిశ్చితార్థం ధ్వజస్తంభం దగ్గర నోరు బోయవయ్యా నా బామది ఎక్కడుంటే రాబోదాం ఏంటి మీ బ్రదర్ అక్కడ ఉన్నాడు వాడికి మనం పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు ఇష్టం లేని వాడు ఎందుకు ఇక్కడ వచ్చాడు ఒక్కడే ఉన్నా పెద్దావాడా పైసలు చాలా ఎక్కువ అనిపిస్తుంది లేట్ మ్యారేజా కాదు లేట్ డెలివరీ నేనే కావాలని లేట్ గా పుట్టాను అరవయో ఏట అరవయో ఏట కూడా పిల్లలు పుడతారా నాటి అరవయో ఏట మీరు నన్ను పెళ్లి చేసుకోగలండి పిల్లలు పుట్టరా అంత దేవుడి చేతిలో ఉంది ఇది ఒక్కటే మన చేతిలో ఉంది అవును మీ బ్రదర్ కి ఎవరితో నిశ్చయార్థం సరోజని అని మా అక్క అక్కకి బ్రదర్తో అర్థమా అయ్యయ్యో అది కాదండి అది నిజంగా మా అక్క కాదు మా మేనత్త కూతురు అది చిన్నప్పటి నుంచి మాతోనే పెరగటం వల్ల అక్క అని పిలిచేవాళ్ళం ఇచ్చారా ఏమిటి సరోజలు ఇంకా రాలేదు నువ్వు వెళ్ళి చూసేస్తానన్నా నువ్వు ఇక్కడే ఉండు నేను వెళ్ళి చూసొస్తాను అది కాదు నువ్వు ఉండు ఇప్పుడు ఎవరు కట్టించారు శ్రీకృష్ణదేవరాయలని మా ఫోర్ ఫాదర్ అది సంగతి అందుకే ఇక్కడెక్కడ ఒక్క బాత్రూమ్ కూడా లేదు గుళ్ళో లేవు గాని బయట ఉన్నాయి అయితే నేను బయటకే వెళ్ళొస్తాను వచ్చేసే అబ్బా అబ్బా ఆయన ఎక్కడికైనా వెళ్తుంది నిన్ను వెతుక్కుంటూ వెళ్తుంది ఏ నన్ను సరోజినిగా నిన్ను అది అట్లా అర్థమయ్యేటట్టుగా చెప్పు అసలే నేను ఇప్పుడు ఎక్కడ ఎలా ఏ పేరుతో అంతా కన్ఫ్యూజింగ్ గా ఉందిరా నేను మిస్ మిస్ సరోజిని మన మేనత్త కూతురు మనకు అలవాటైపోయి అక్క అని పిలుస్తున్నాం కన్ఫ్యూజింగ్ గా ఉందా నాకు కన్ఫ్యూజింగ్ నువ్వేం కన్ఫ్యూజ్ కాకుండా అలా ఫాలో అయిపో అరే వస్తున్నారు ఏమిటో మా సరోజిని చీర మార్చుకోవడానికి వెళ్ళి ఇంతవరకు రాలేదు ప్రసాద్ దృశ్యం చేసుకొస్తానని ఇంతవరకు అతని కోసం ఎదురు చూస్తున్నా ఇదేమిటి మేము సరోజనికి పెట్టిన చీరలా ఉందే నీ చీర ఇదా ప్రసాద్ నిశ్చితార్థానికి ఏదో కూడ బొలుకొని కొన్నట్టు మీ స్నేహితురాడిద్దరికి ఒకే రకం చీరలు కుదిరే సరోద్రి కనిపిస్తే కాస్త త్వరగా రమ్మని చెప్పమ్మా ప్రసాద్ కనిపిస్తే కాస్త తొందరగా రమ్మని చెప్పండి అలాగే డ్రెస్

సరోజిని పర్వాలేదు తర్వాత చూసుకుందాం లేరా మందాకినా కాదు ప్రస్తుతం ప్రసాదు థ్యాంక్స్ అటు చూడు నీ ప్రసాద్ ఫ్రెండ్ మార్తి కారుగాడు వాడే కదా అవునయ్య అక్కడ ఉన్నాడేంటి ప్రసాద్ ఫ్రెండ్ ఇక్కడే ఉన్నాడంటే మన నిశ్చితార్థం కూడా ఇక్కడే అనమాట ఇక్కడ కాదమ్మా మన నిశ్చార్థం వినాయకుడు సన్నిధిలో ఎక్కువ మాట్లాడే షూట్ చేసి పారేస్తా ప్రసాద్ ఫ్రెండ్ ఇక్కడ ఉంటే వినాయకుడు సన్నిధి అంటావా గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ ఇక్కడ హాయ్ ప్రసాద్ హాయ్ హాయ్ ఇటు రండి అటు కాదా అదేంటి ఏంటయ్యా నీ ఫ్రెండ్ అక్కడ ఉన్నాడే నిశ్చార్థం అక్కడ కదా అది వాడి నిశ్చితార్థం మన నిశ్చితార్థం ఇక్కడే మరి అతను ఎవరితో నిశ్చితార్థం మా సిస్టర్ తో గుడ్ గుడ్ వెరీ గుడ్ మీరు వెళ్తూ ఉండండి నేను ఇప్పుడే వచ్చేస్తాను మళ్ళీ ఎక్కడికి మరి మనకు దండలు కావద్దా బాలలు తీసుకొచ్చాను ఓయ్ ఇవిగో ఒకటి నీకు ఇంకొకటి మా సిస్టర్ కి మరి దేవుడికి ఓ అదొకటి ఉంది కదా ఉంది కదా అందుకే మీరు వెళ్తుండీ నేను ఇప్పుడే వచ్చేస్తాను

మీరు నేను ఇప్పుడు ఏ గెటప్ సార్ నా బొంద గెటప్ అసలు ఏ గెటప్ వేయాలో తెలియక మెంటల్ వస్తున్నాయా మీకు నెగటివ్స్ ముఖ్యం కదా అందుకని మందాకిని గెటప్ బెటర్ నీ జీవితంలో బ్రహ్మాండమైన సైషన్ చెప్పావా ఇంతకాలం మా రాయుడు గారికి ఎంతో సేవ చేశాను పావలా టిప్ ఇచ్చిన పాపాను పోలేదు సార్ నిజంగా మీరు టిప్పు సుల్తాన్ సార్ పంచుడు చూసావా నీ కోసం చీరలు ఇది రిస్దర్ తానికి ఇది పెండి బిడ్డల మీదకి ఇది ఒడిగట్టికి ఇది రిసెప్షన్ కి మరి ఫస్ట్ నైట్ కి ఏం పర్వాలేదు ఫస్ట్ నైట్ కి అసలు చీర ఎక్కర్లేదు ఇప్పుడు చీర కట్టుకురా మరి నెగిటివ్స్ ఇదిగో తీసుకో థ్యాంక్ యూ ప్రాబ్లం ఆ మిగతా ప్రాబ్లమ్ సంబంధం ఏంటా ప్రస్తుతం నాకున్న ఒకే ఒక ప్రాబ్లం సౌందర్యతో నా నిశ్చిత అర్థం సో ఈ మందాకి మాల తెస్తానని ఇంతవరకు రాలేదే అది నాకు అర్థం కావడం లేదు

ఎవరైనా బండి కట్టా వచ్చారో పోలీస్ కంప్లైంట్ చేస్తా అయితే రండి ఎక్కడికి ఇద్దరం కలిసి వాడి నన్ను కొట్టుకున్నారు లైక్ ఓ అక్కడ తర్వాత నన్ను తగులు కుటుారేటో బాబు ప్రసాద్ కి నిశ్చదార్థం జరుగుతుంది వాడు అక్కడే ఉన్నాడు వాడు నిశ్చార్థం దగ్గర లేడు మీరు ఏ నిశ్చదార్థం గురించి మాట్లాడుతున్నారు ఏం తమాషా కొందా ప్రసాద్ ఎక్కడ వాడు ఎవరి ఆ ప్రసాద్ మందాకి నిల మిస్ అయిన కేసు మీరు కా సూర్కొని ప్రసాద్ మీ సిస్టర్ నిశ్చితార్థం లేడు తనకు జరిగే నిశ్చితార్థం దగ్గర సుబ్రహ్మణ్య స్వామి సన్నిధిలో అక్కడ జరిగే నిశ్చితార్థం ప్రసాద్ సిస్టర్ కి ప్రసాద్ కి జరగవలసిన నిశ్చితార్థం నా సిస్టర్ తో ఈ గుళ్ళో ఇంతమంది దేవతలు ఉన్నారు ఒక్కడైనా నన్ను ఈ గొడవల నుంచి రక్షించరా భగవంతుడా పదా ముందు ఎక్కడ ఉన్నారో చూద్దాం అలాగే ఎక్కడ జరుగుతున్నావు ముందు సిస్టర్ ఎక్కడ తాచావో చెప్పు అది కాదండి బాబు ఆవిడ కూడా ఎక్కడే ఉంటుంది నువ్వు చెప్పిందే కరెక్ట్ కరెక్ట్